హాయ్ అండి అందరికీ. మేము మా ఇంట్లో అష్టలక్ష్మిలు తయారు చేస్తున్నామండి. తయారు చేసుకోవటానికి చిన్నగా తయారు చేసుకోవటం కోసం ఇలా మేము చెంబులను తీసుకొని వాటిని ఇలా సెట్ చేస్తున్నాము. అవి కదలకుండా ఉండటం కోసమని మేము దాంట్లో బియ్యం పోస్తున్నాం అనమాట. మా లిటిల్ హెల్పర్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. మా అక్క వాళ్ళ పాప, మా అబ్బాయి అందరూ కలిసి హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు అమ్మవారి హ్యాండ్స్ కోసమని మేము ఇంట్లో ఉన్న పెన్ను కరెంట్ టేప్తో ఇలా స్టిక్ చేస్తున్నాము. ఇలా స్టిక్ చేసిన పెన్నుల్ని అమ్మవారి చేతుల్లాగా మేము వీటికి అతికిస్తున్నాం అనమాట చెంబులకి. ఇప్పుడు అమ్మవారి బాడీ అనేది తయారైపోతుంది. ఇప్పుడు దీనికి మేము చీర కడతాము. చిన్నది కాబట్టి మేము జాకెట్ ముక్కలు తీసుకున్నాం అనమాట. 8 జాకెట్ ముక్కలు తీసుకున్నాము. ఒక్కొక్కటి 1 మీటర్ చొప్పున తీసుకున్నాము. వాటిని ఇలా ఫ్రిల్స్ పెట్టేసి అవి మంచిగా మనకి ఫ్రిల్స్ కనబడటం కోసమని మేము హెయిర్ స్ట్రైట్నర్తో ఇలా స్ట్రైట్నింగ్ చేస్తున్నాం అనమాట. అలాగే మధ్యలో అంటే అమ్మవారికి రెండేపుల సమానంగా ఉండే విధంగా మేము ఇలా మధ్యలో పిన్ పెట్టేసి ఇలా సెట్ చేసేసి తయారు చేసి పక్కన పెట్టుకుంటున్నాము. మధ్యలో ఏదైనా తేడా వచ్చినా వాటిని తీసేసి మళ్ళీ సెట్ చేసుకొని ఇలా చేస్తున్నాం అనమాట. ఇలా అన్ని జాకెట్ ముక్కల్ని ముందు ఫ్రిల్స్ పెట్టేసుకొని రెడీ చేసుకున్నాము. ఇది తయారు చేసుకోవాలంటే ఇద్దరు ఉన్నారనుకోండి ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. ఒక్కళ్ళే అంటే చాలా టైం పడుతుంది అనమాట. సో ఇద్దరితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రిల్స్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఇందాక తయారు చేసుకున్నాం కదా అమ్మవారి బాడీకి, ఆ పెన్నులకి పెట్టేసి మధ్యలో థ్రెడ్తో మనం కట్టేస్తే ఏమవుతుందంటే బాడీ అనేది సెట్ అయిపోతుంది. కొంచెం గట్టిగా కట్టుకోండి, ఊడిపోకుండా. అలా చేస్తే మనకి అమ్మవారి బాడీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నిటినీ కూడా మనం సెట్ చేసుకోవాలి తర్వాత. ఇలా 8 అమ్మవార్లకి ఇలా మేము సెట్ చేసాము. చూడండి, పూర్తిగా అయిన తర్వాత ఇట్లా వస్తుంది. తర్వాత ఈ ఫ్రిల్స్ అన్నిటినీ కూడా దగ్గరికి సెట్ చేసేసి మధ్యలో పిన్ పెట్టేసాము. అంటే అమ్మవారి చీర మంచిగా సెట్ అయ్యేటట్లు ఉంటుంది. ఇలా వైట్ కలర్ దాంతో కూడా మేము ఇలా సెట్ చేసాము. ఇంత పెద్ద వర్క్ పెట్టుకునేటప్పుడు అందరం కలిసి చేసుకుంటే సంతోషంగా ఉంటుంది, తొందరగా కూడా వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు అమ్మవారి ఫేస్ తీసుకొని అందులో కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారి ఫేస్ని సెట్ చేస్తున్నాం అనమాట. దాన్ని థ్రెడ్తో కట్టేస్తాము. ఇది అయిపోయిన తర్వాత అలంకరణ, మన దగ్గర ఉన్న జ్యువెలరీస్ అన్నిటినీ కూడా అమ్మవారికి సెట్ చేసుకోవటమే. చూసారు కదా, పూలదండ, జ్యువెలరీ, అట్లా అమ్మవారికి మీ దగ్గర ఎలాంటి జ్యువెలరీ ఉంటే ఆ జ్యువెలరీని సెట్ చేసుకోవచ్చు.
ఇలా అష్టలక్ష్మిని అయితే మేము రెడీ చేసామండి. గ్రామ కుంకుమ పూజ కోసం ఈ ప్రిపరేషన్ అంతా కూడా. ఈ పూజ మా అమ్మ, మా చిన్నమ్మలు, మా అత్తయ్యలు అందరూ కలిసి తీర్చుకుంటున్నారండి. 8 మంది అష్టలక్ష్ముల్ని మేము ఇలా ప్రిపేర్ చేసి పూజకంతా రెడీ చేసాం అన్నమాట. అంతా రెడీ అయిపోయాక మా అష్టలక్ష్ములు ఎలా ఉన్నారు. మీ ఇంట్లో ఏదన్నా పూజ పెట్టుకున్నప్పుడు ఇలా చిన్నగా అమ్మవార్లను పెట్టుకొని చుట్టూ పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఎవరికైనా ఇలా తయారు చేయాలంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని తయారు చేసేటప్పుడు మేము వీడియో తీసాము. చూడండి, 8 అమ్మవార్లని మధ్యలో ఇంకొక అమ్మవారు, 9 మంది పట్టుకొని గుడికి తీసుకెళ్తున్నారండి. మధ్యలో ఒక అమ్మవారిని పెట్టి చుట్టూ అష్టలక్ష్మిలు పెట్టారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please share and subscribe my channel. Thank you.